ఇక కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈ వారం అంతా కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకున్నంత విశేషంగా ఈ వారం కనపడటం లేదు. ముఖ్యంగా మీరు ఏదో సంపాదించేద్దాం, ఏదో దాచేద్దాం అనుకుంటారు, కానీ సంపాదించింది పక్క పక్కగా వెళ్ళిపోతూ ఉంటుంది. అనవసరమైన ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి. కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఆదాయ వ్యవహారాల విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. తప్పుడు పెట్టుబడులు పెట్టడం కానీ, షేర్లో డబ్బులు పెట్టడం కానీ, లేదా కొత్త వ్యక్తులకు డబ్బులు ఇవ్వడం కానీ, అప్పులు ఇవ్వడం కానీ, అరువులు ఇవ్వడం కానీ మీకు మంచిది కాదు. షూరిటీ సంతకాలు మాత్రం అసలు పెట్టకండి ఈ వారం, జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనవసరమైన ఖర్చులు తగ్గించుకోకపోయినా, లేదా అనవసరమైన వస్తువులు కొన్నా, అప్పులు చేసి ఈఎంఐల ద్వారా ఏదైనా వాహనాలు వస్తువులు కొన్నా మీరు బాగా ఇబ్బందులు పడతారు. కాబట్టి జాగ్రత్త. ఏదైనా ముఖ్యమైన భూములో గృహాలు కొనుగోలు చేస్తే తప్పులేదు, కానీ వృధా ఖర్చులు మాత్రం ఈ వారం చేయడం మంచిది కాదు మీకు. అలాగే నిరుద్యోగులకి ఈ వారం ఈ వారం అంతా కూడా ప్రయాణము, త్రిప్పుట అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారుట కనపడుతోంది. కాబట్టి ఎక్కువగా శ్రమ పడాలి. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము, ఉద్యోగ కార్యాలయాల్లో విపరీతమైనటువంటి పని ఒత్తిడి అధికమవడంతో పాటుగా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ గండాలు, ఉద్యోగ సమస్యలు, అధికారిక పరమైనటువంటి ఒత్తిడి బాగా పెరగడంతో పాటుగా ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉద్యోగాలు చేసుకోవాలి ఈ వారం. అలాగే ఈ వారం ముఖ్యంగా అనవసరమైన చిన్న చిన్న గొడవలు పెద్దవడము, నోరు జారడము, మాట జారడం వల్ల కుటుంబంలో కానీ, అన్నదమ్ములతో అక్కచెల్లెళ్ళతో కానీ, లేదా ఇరుగు పొరుగు వారితో కానీ, ఉద్యోగాలు వ్యాపారాలు చేసే చోట కానీ వివాదాలు కనపడతాయి. కాబట్టి వివాదాలకు దూరంగా ఉండండి. కోర్టు వివాదాలు వాయిదా పడే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే అనవసరమైనటువంటి కోరికల వల్ల, శారీరక వ్యామోహాల వల్ల, ప్రేమ వ్యవహారాల వల్ల, వివాహేతర సంబంధాల వల్ల, లేదా వ్యసనాల వల్ల ఎక్కువగా ధన నష్టము, ఆరోగ్య సమస్యలు, అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి. దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. శస్త్రచికిత్స అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి ఈ వారం. ముఖ్యంగా వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కానీ, తప్పుడు పెట్టుబడులు పెట్టడం కానీ, నమ్మక ద్రోహాలు కానీ, వ్యాపారంలో స్వల్ప ఇబ్బందులు కానీ కనపడుతున్నాయి, ఒడిదుడుకులు కనపడుతున్నాయి. కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ఈ వారం తత్వ శ్రద్ధలు తీసుకోవాలి. ఎన్ఆర్ఐలు అంటే విదేశాల్లో ఉండేటటువంటి భారతీయులందరికీ కూడా ఈ వారం అనేక రకాల సమస్యలతో సతమతమయ్యే అవకాశాలు, ఉద్యోగ గండాలు, ఉద్యోగాలు పోయే అవకాశాలు, తిరిగి భారతదేశానికి వచ్చేటటువంటి పరిణామాలు లేదా అలాంటి భయాలు కనపడతాయి. జాగ్రత్త. ఈ వారం ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు కానీ, వీసాల కోసం ప్రయత్నాలు కానీ వాయిదా వేసుకోవడం మంచిది. దూర ప్రయాణాలు కానీ, రాత్రి ప్రయాణాలు కానీ, వ్యసనపరుల ప్రయాణాలు కానీ వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే వివాహ వివాహపరమైనటువంటి ప్రయత్నాలు చేసే వారందరికీ కూడా కొంచెం ఆలస్యంగా వివాహాలు కుదురుతాయి, లేదా కొంచెం నలుగులాట కనపడుతుంది వివాహం విషయంలో జాగ్రత్త. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కూడా కొంచెం ట్రీట్మెంట్లు చేసుకునేటటువంటి వారికి కొంచెం సరైనటువంటి పాజిటివ్ పరమైనటువంటి వ్యవస్థ కనపడటం లేదు, లేదా కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్త. అలాగే ప్రేమికుల మధ్య గొడవలు, బ్రేకప్స్, అనవసరమైనటువంటి మాట పట్టింపులు, తగాదాలు, అనుమానపు ఆలోచనలు కనపడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. రాజకీయ నాయకులందరికీ కూడా మానసిక వ్యధ, అలాగే మీ యొక్క పదవులు పోతాయనేటటువంటి తప ఆందోళన లేదా ప్రత్యర్థులతోటి కొంచెం ఎక్కువగా మాట పట్టింపులు కనపడుతున్నాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడం, ముఖ్యంగా గుర్తింపు లేకపోవడం లేదా అనుకున్న అవకాశాలన్నీ కూడా వచ్చినట్టు వచ్చి చేజారడం కనపడుతున్నాయి. జాగ్రత్త. అలాగే భార్యాభర్తల మధ్య అనుకోనటువంటి వివాదాలు, మాట పట్టింపులు, చిన్న చిన్న సమస్యలే పెద్దవవ్వడము లేదా కలహాలు దూరంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కూడా మాట్లాడేటప్పుడు కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండండి. కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి ఈ వారం. విద్యార్థి విద్యార్థులు కూడా తప్పుడు నిర్ణయాల వల్ల కానీ లేదా అనేక రకాల వ్యక్తులతోటి మీరు అనవసరమైన వ్యామోహాలు పెంచుకోవడం వల్ల కానీ లేదా చదువు పట్ల ఆసక్తి తగ్గడం కానీ జరిగే అవకాశాలు, కాలేజీల్లోనూ స్కూల్లో జాయిన్ అయ్యే వారికి కొంచెం కన్ఫ్యూజ్ వాతావరణం కనపడుతుంది కాబట్టి తతుశ్రద్ధ తీసుకుని ఎదురుకు వెళ్ళినట్లయితే విద్యార్థులకి వారం శుభప్రదంగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఇబ్బందులు ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒకసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో కూడా ఒకసారి చెక్ చేసుకుని దానికి ఏదైనా పరిహారాలు చేయించుకున్నట్లయితే మీకు ఈ వారం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ.